ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులు దశరథ నాయుడు అన్న గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి అన్న గారికి, శ్రీనివాసులు అన్న గారికి, హనుమంత్ రెడ్డి అన్న గారికి, ఎస్టీ మాఫిరమామ గారికి, అక్బర్ గారికి, బషీర్ గారికి, కార్యకర్తలకు, నరసింహారెడ్డి అన్న గారికి, ఆనంద్ రెడ్డి గారికి, దొడ్డప్ప గారికి, ఆంజనేయులు గారికి, ఇక్కడికి వచ్చి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత వారం అప్పుడు ఏవైతే పార్టీ పేర్లను మన సిద్ధారెడ్డి సార్ గారు పంపించడం జరిగింది. పార్టీకి ఎవరైతే సేవ చేశారో వాళ్ళకు కొంతమందిని గుర్తించి పంపించడం జరిగింది. నాకు డిస్టిక్ మైనార్టీ సెక్రటరీగా కల్పించిన డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారికి, అలాగే మన పార్టీ అభ్యర్థి కదిరి నియోజకవర్గ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ అన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకిచ్చిన ఈ బాధ్యతను ఈ పదవిని మేము ఒక బాధ్యతగా గుర్తించి నేను కానీ శ్రీధర్ రెడ్డి గారి కానీ అందరినీ కలుపుకొని, పార్టీ నాయకులందరినీ కలుపుకొని పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మాకిచ్చిన ఈ అవకాశాన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నల్లచెరువు ysrcp మండల కార్యకర్తల్లో ఈరోజు ఎందుకంటే ఒక పత్రికాముఖంగా చెప్పదలుచుకుంది ఏమనగా, ఈ వారం రోజుల క్రితము రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటించాలనే ఉద్దేశంతో కొంతమందికి పార్టీ పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన నల్లచెరువుకు మైనార్టీ జిల్లా కార్యదర్శిగా షేక్ నజీర్ గారిని నియమించడం జరిగింది. మన శాసనసభ్యులైన డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు మరియు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, ఎందుకంటే కదిరి శాసనసభ అభ్యర్థి అయిన మక్బూల్ అహ్మద్ గారు చొరవతో ఈ పదవులు రావడం జరిగింది. అలాగే రైతు విభాగంలో మన పాలపల్లి శ్రీధర్ రెడ్డికి జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ పార్టీలో ప్రతి ఒక్కరికి పార్టీ పదవులు అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో కూడా పెద్దపీట వేస్తూ ఈ నల్లచెరువు మండల ysrcp కార్యకర్తలు మూకుమ్మడిగా ప్రతి ఒక్కరూ పార్టీకి ఎనలేని సేవ చేస్తున్నారు కాబట్టి ఆ రోజు గుర్తించి వీళ్ళిద్దరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి అనేక పదవులు కూడా ఇచ్చినారు. ఎందుకంటే అది ముందే ఇచ్చినారు కాబట్టి దాన్ని ఏమీ ప్రస్తావించిన అవసరం లేదు. ఇలాంటి పదవులు మరెన్నో ఇంకా మాకు ముఖ్యమైన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకెన్నో పదవులు ఇవ్వాలని పార్టీ అధిష్టానానికి తెలుపుకుంటూ ఈ పత్రికను తెలియజేయడం జరిగింది.